అంత మాత్రమే కాదు ప్రభా, ప్రియ బిడ్డలు ఇద్దరు బిడ్డలు వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. మంచి ప్రభ భర్తలను వారి కొరకు సిద్ధపరచమని వారికి అనుగ్రహించమని అడుగుతున్నాను. అలానే ప్రభ కళా సౌందర్యాన్ని బట్టి తన భర్తను బట్టి వందనాలు. నానికి మా ప్రభు చిత్తమైతే వీజ మార్చుకోవడానికి కూడా కృప దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. శేషబాబు గారు ప్రభ రాత్రి ప్రయాణం చేసి కుమారుని తీసుకుని స్వదేశంలో దేవా మరి విడిచి రావడానికి ఇండియా వెళ్ళి ఉంటుండగా మీరే మీ కుమారుడు చుట్టూ మీ దూతలను కావలించమని అడుగుతూ ఉంటున్నాను. అలానే ప్రభ మరి సుధాకర్ గారిని బట్టి వందనాలు. పెద్ద కుమార్తె ఢిల్లీలో ప్రభ తన విద్యను కొనసాగిస్తూ ఉంటుండగా మీ కుమార్తె హృదయ వాంఛలను తీర్చగల దేవుడు మీరే. తనకు ప్రభ తన యొక్క హృదయ వాంఛ ఒక ఉన్నతమైన స్థితిని మీ కుమార్తె కలిగి ఉండాలని, తన కలెక్టర్ కావాలని తన ఆశ పడుచు ఉంటుండగా ఆశను భంగపరచకుండా మీరే మీ కుమార్తె యొక్క విశ్వాస జీవితమునకు ఉన్నతమైన స్థితినిచ్చి ఇరువురు కుమార్తెలకు మీరే తోడు నిమ్మని అడుగుచున్నాను. అలానే ప్రభ మరి మీ ప్రియ కుమారుడు కమలరాజు గారిని బట్టి తన భార్యను బట్టి వందనాలు. ప్రేమించి ఇచ్చిన కుమార్తె కుమారుడు బట్టి కూడా స్తోత్రాలు. కుమార్తె ప్రభ మరి ఎంసెట్ పరీక్ష రాస్తున్నది. అలానే ప్రభ నీట్ కూడా రాస్తున్నది. మీ చిత్తమైతే మీ కుమార్తె డాక్టర్గా చూడాలన్న ఆశ అట్టి కార్యం జరిగించి మీ బిడ్డల జీవితంలో ఉన్నతమైన స్థితిని దయచేయండి. అలానే మీ ప్రియదాసుడు ప్రభ మరి మా తండ్రి తమ్ముడు దేవా విత్తన వాక్యం బట్టి మీ స్తోత్రాలు. రామరాజుతో మీరు ఉండండి, కుమారుని కుమార్తెను దీవించండి. మీ చిత్తమైతే ప్రభ కుమారుడి యొక్క జీవన విధానంలో భార్య భర్తలు ఇరువురు మీ పాద సన్నిధుల్లో ప్రార్థిస్తూ ఉన్న విధానాన్ని బట్టి గర్భఫలాల విషయంలో ద్వారా అంతరిమ్మని అడుగుచూ ఉంటున్నాను. దేవా మరి మా తండ్రి పూర్ణాన్ని బట్టి రాజుగారిని బట్టి వందనాలు. గృహ నిర్మాణ విషయంలో మీ బిడ్డలు ఆశను తృప్తిపరిచి మీరే నా ప్రభ కార్యము జరిగించండి.